రాజకీయం ఒక ఎత్తుగడ వేయడంలో ఫెయిల్ అయ్యిందా తెలుగుదేశం పార్టీ ఈ అంశాన్ని? ఇంతకు మించి లాగితే ఇంకా డేంజర్ అని అనుకుంటుందా?
నాకు అనిపించిన ఓవరాల్గా అంటే నా పర్సెప్షన్ అంతవరకే, ఇది నేను మనమేం జ్యోతిష్యులం కాదు కాబట్టి నా ఆలోచన ఏంటంటే, ముందో నివేదిక వచ్చింది, అందులో కల్తీ ఉందన్నటువంటి విషయం నిర్ధారణ వచ్చింది, ఎన్డీడీబీ నివేదికది.
అధికారిక ధృవీకరణ కాదు. ఏది ఎన్డీడీబీ గుజరాత్ నుంచి వచ్చింది.
అది ఈవో గారు సొంత అనుమానంతో చేయించినటువంటి సర్వే. ఈవోకి వెంటనే సీఎంతో యాక్సెస్ ఉండదు కదా, ఈవో నిజంగా తనంతట తన డెసిషన్ తీసుకుంటే అప్పుడే వెంటనే దాని మీద కేసు పెట్టచ్చు.
కానీ ఈవో మొన్న క్లారిటీ ఇచ్చిన దాంట్లో అయితే ఆయన డెసిషన్ తీసుకున్నట్టు అనిపించలేదు. ఆయన చాలా క్లియర్గా చెప్పారు, నన్ను అపాయింట్ అపాయింట్ చేసినప్పుడు చంద్రబాబు గారు పిలిచి చాలా ఫిర్యాదులు వస్తున్నాయి, అక్కడ అవినీతి జరుగుతుంది, అక్రమాలు జరుగుతున్నాయి, కల్తీ జరుగుతుంది, దీని మీద మీరు దృష్టి పెట్టండి అని నియమించారు. అప్పుడు ఆయనకు వచ్చిన ఫిర్యాదులు నాకు చెప్పడం వల్ల నేను ల్యాబ్కు పంపించాను, టెస్ట్కి పంపించాను, తర్వాత అందులో కల్తీ జరిగిందని ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. ఫస్ట్ నెయ్యిలో
కల్తీ ఏది? అదే నెయ్యిలో ఏం కల్తీ జరిగింది అది కదా ఆయన ముందు చెప్పింది. ఏంటది? వనస్పతి.
వనస్పతి ఆయన చెప్పింది వనస్పతి, ఈయన చెప్పింది యానిమల్ ఫ్యాట్.
జంతు వ్యర్థాలని చెప్పింది ఎవరు? చంద్రబాబు నాయుడు. అంటే అప్పటిదాకా ఈవో దాచాడా? ఈవోకి ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకునే పవర్ ఉందిగా, అట్లా కలిస్తే సీజ్ చేసి కేసు పెట్టి అరెస్ట్ చేయించే పవర్ ఉంది, ఎందుకు వాడలేదు? బేసిక్గా
అంటే ల్యాబ్కు పంపించి రిపోర్ట్ తెప్పించింది ఏవో కదా అంటున్నాను నేను.
అదే అంటుంది. ఆ రిపోర్ట్ తెప్పించిన వెంటనే యాక్షన్ ఎవరు తీసుకోవాలి? సీఎం కాదే, టీటీడీ ఈవో సర్వసత్తాక అధికారాలు ఉన్నాయి.
అంటే యాక్షన్ ఈయనే తీసుకున్నా సీఎం ఆదేశాలతో తీసుకుంటారా అని.
అదే తీసుకున్నప్పుడు యాక్షన్.